మూర్తి గారు, ఇక్కడ రెండు విషయాలు. సరే, ప్రభుత్వాలు ఏమైనా రాజకీయంగా విమర్శలు, ఇప్పుడు సహాయ కార్యక్రమాల్లో వాళ్ళకి అందిన ఇది 4 రోజుల హడావుడి. సరే, ప్రాణాలు పోయిన వాళ్ళు ప్రాణాలు ఎలాగో మనం తేలేం. బట్ లాంగ్ టర్మ్లో ఆంధ్రప్రదేశ్లో ఒక్క బుడమేరే కాదు, అనేక ప్రాంతాల్లో వాగులు వంకలు, అది ఏ ఆ పాలకులు చేశారు ఈ పాలకులు చేశారు, దాని రోజులు నేను వెళ్ళట్లా. ఒక సీరియస్ ఎఫర్ట్ అయితే జరగాల్సిన అవసరం ఉంది. ఈ నాలాలు, చెరువులు, నదులకు సంబంధించి FTL, buffer జోన్లు, వీటిలో కబ్జాలు తెలంగాణలో అయితే ఒక సీరియస్ ఎఫర్ట్ ఇప్పుడు జరుగుతుంది పార్టీలకు అతీతంగా. ఇలాంటిది ఆంధ్రప్రదేశ్లో మీరిద్దరూ ఒకరినొకరు విమర్శించుకోకుండా అది జరగకపోతే ఎప్పుడూ లేని విధంగా విజయవాడలో ఇవాళ దాదాపు 2-3 లక్షల మంది నీళ్ళల్లో నానుతున్న పరిస్థితి. వీటికి ఓవర్కమ్ కావడానికి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఎందుకంటే బుడమేరు ఆక్రమణకు గురైందని అక్కడ నాయకులు మాట్లాడుతున్నారు, ఇక్కడ మున్నేరు ఆక్రమణకు గురైందని ఇక్కడ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు నారాయణమూర్తి గారు?
నమస్కారం అండి శ్రీనివాస్ గారు,
యా చెప్పండి.
ప్యానల్లో ఉన్న వాళ్ళకు కూడా. నేనేమంటున్నానంటే ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎన్నాళ్ళైందండి?
7-8 నెలలు అవుతుంది. 8 నెలలు కూడా కాలేదు సారీ, 8 నెలలు కాలేదు, 4 నెలలు అవుతుంది.
అంటే అంటే ఇవాళ నా ప్రమాణ కాదు, ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారా చంద్రబాబు నాయుడు గారు?
4 నెలలు అవుతుంది.
ఈ రోజు రాత్రి ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి పొద్దున్న నీళ్ళు వచ్చేసి వీళ్ళు ఏం చేయలేకపోయారంటారా? ఏమైనా అర్థం పర్థం ఉందండి మాట్లాడేదానికి? నేనేమంటానంటే నేను ఇప్పుడు తప్పు పట్టే కార్యక్రమం చేయట్లా. ఇప్పుడు ఆయన Z+ security zone లో ఉన్నాడు. ఆయన వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. దానికి ఒక ఫార్మాలిటీ ఉంటుంది. అంచెలంచెలుగా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి. మామూలు టైంలో ఇవ్వడమే చాలా కష్టం. వాళ్ళు వెళ్ళే ముందు 3 రోజుల ముందే చెక్ చేసుకుంటూ పోవాలి వాళ్ళు పోయి. ఎందుకంటే Z+ లో ఉండి
ఇప్పుడు ఆయన వెళ్ళారు సరే, ఆయన సెక్యూరిటీ కూడా పక్కే పెడదాం సార్.
ఆయన వెళ్ళి, నేనేమన్నానంటే ఆయన వెళ్ళి నీటిలో నడుస్తూ ఉంటే మూడంచెల సెక్యూరిటీ ఇచ్చుకుంటూ పోతా ఉంటే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం, అంటే నేను ఒక పాయింట్ ఇది మాట్లాడుతున్నా, మిగతా కూడా నేను మాట్లాడతాను, మొత్తం ఆయన చుట్టూనే తిరగాలి కదా.
ఓకే
ఏమి వేరే వాళ్ళు ఏదో ఎటు చూడడం కూడదు. ఎందుకంటే VVIP అయినా సీఎం మించిన సెక్యూరిటీ.
ఓకే ఓకే
ఇదెక్కడ సోద్యం అండి?
ఓకే.
ఇవాళ Technology అంటాడు, AI అంటాడు, ఇవన్నీ ఉండగా ఒక దగ్గర కూర్చొని వార్ రూమ్ ఏదో పెట్టుకొని అక్కడి నుంచి
జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు సార్ ఇవాళ. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీళ్ళలో దిగి నడుస్తున్నారు, మరి ఎందుకో?
మానిటర్ చేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వెళ్ళారో చూసాం మనం. ఈయనేమో ఆకాశంలో చేతులు ఊపుకుంటూ వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నేల మీద వెళ్ళారు, పరామర్శించుకుంటూ వెళ్ళారు, మాట్లాడుకుంటూ వెళ్ళారు.
కాదు సార్, ఆయనకి సెక్యూరిటీ కాదు నారాయణమూర్తి గారు, ఆయనకి సెక్యూరిటీ ఉంటుంది, ఆయన మాజీ ముఖ్యమంత్రి.
ఈయన ఆకాశంలో చేతులు ఊపుకుంటూ నమస్కారాలు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా అంటున్నా.
ఈ రాజకీయ అంశాలు పక్కన పెడదాం నారాయణమూర్తి గారు.
నేను ఎక్కడుంది లేదు కదా అంటున్నా. నేను ప్రజల గురించి మాట్లాడాలంటున్నా. ప్రజల గురించి మాట్లాడాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళాలి, ప్రజలకు ఏం కావాలో అది చేసే విధంగా ఆలోచన చేయడానికి వెళ్ళాలి.
ఓకే
అవన్నీ వదిలేసి ఇది ఎక్కడ సోద్యం అండి?
రైట్, అది వదిలేయండి. నా టాపిక్ అది కాదు నారాయణమూర్తి గారు, నా మన్నించాలి నారాయణమూర్తి గారు.
అంటే ఆయన రాత్రి వెళ్తున్నాడు.
నా ప్రశ్న ఇవాళ నాయకులు పర్యటనకు వెళ్ళటం కరెక్టే కాదా? కాదు, ఈ ఆక్రమణలకు సంబంధించి మీరు చెప్పండి నా పాయింట్.
రాత్రి బావుళ్ళు నేను కాదంట, నేను అనేది రాత్రి బావుళ్ళు ఆయన వెళ్తున్నాడు, రాత్రి 2 గంటలు కూడా తిరిగి మంచిదే. తిరగడాన్ని తప్పు పట్టే కార్యక్రమం కాదు, ఆయన కష్టపడ్డం నేను తప్పు పట్ల, కష్టం సరిగా పడుతున్నారా లేదా అనేది కదా నేను అనేది.
ఓకే, అది నా టాపిక్ కాదు నారాయణమూర్తి గారు, మీరు నా పాయింట్కి రండి.
అదొకటి. రెండోది ఇవాళ 20 సంవత్సరాలు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కదా చంద్రబాబు నాయుడు గారు. గవర్నమెంట్ కూడా వచ్చి 4 నెలలు అయింది కదా. పోనీ అంటే ఒక మాట, వాళ్ళేమో చేయలేదు చెందలేదు అని అంటున్నారు కదా, చేసాము చేయలేదు అనే దాని గురించి మాట్లాడకుండా పక్కన పెట్టేసి గత 5 సంవత్సరాలు ఈ 4 నెలల్లో బుడమేరు అనేది ఉన్నది అనేది మర్చిపోయారా? ఆ బుడమేరులో లేదంటే ఎక్కడ ఏదో అంటున్నారు కదా, బ్లాక్ అయిపోయి అదైపోయి ఇదైపోయింది, ఏ 4 నెలలు సరిపోయి ఉండేది కాదా?
ఫస్ట్ మీరు 5 ఏళ్ళు మీరు కాదు, మీరు అంత స్పెసిఫిక్ గా వచ్చినప్పుడు
నేను అనేది సమాధానం చెప్పండి. నేను ఏమంటానంటే ఇప్పుడు గత అయిందా లేదని పేపర్లు చూసి వీడియోలు తేవాలి, మేము ఎంత చేసాం ఎంత ఖర్చు పెట్టాం అనేది డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది, అవన్నీ తీసుకొచ్చి మీకు ఇవ్వాలి, ఒక ఎత్తు. అది పక్కన పెడితే ఈ 4 నెలల్లో మీరు అక్కడ అసలు బుడమేరు అనేది ఉందా లేదా, ఉంటే ఎలా ఉంటుంది, దాని ఆక్రమణ జరిగాయా లేదంటే క్లీన్ చేశారా లేదా అనేది మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా సమాధానం, ప్రశ్నలు అడుగుతున్నారు కదా, మీరు ఎందుకు చూడలేదు అని నేను అడుగుతా ఉన్నా. దీనికన్నా ముందు ప్రశ్న ఏంటో తెలుసా మీకు?
చెప్పండి.
అసలు ఇంత నీరు వస్తుంది తెలంగాణ నుంచి కానీ, బుడమేరు నుంచి కానీ, గోదావరి నుంచి కానీ, లేదంటే పైన కృష్ణానది నుంచి కానీ, శ్రీశైలం నుంచి కానీ వస్తుంది అన్నప్పుడు 2-3 లక్షల మంది సుమారుగా ఉంటే తరలించే కార్యక్రమం కూడా చేయలేరండి మీరు. వచ్చిన తర్వాత సాయం రెండో సెక్షన్, అది మొదటి సెక్షన్ గా మాట్లాడుకోవాల్సింది. మీరు తరలించే కార్యక్రమం కూడా చేయలేరు, ఎందుకు అలర్ట్ చేయలేకపోయారు?
కాదు సార్, మీరు ఏకంగా బుడమేరు గేట్లు ఉన్నాయి, గేట్లు ఎత్తారని మాట్లాడి పెద్ద విమర్శ నడుస్తుంది. బుడమేరు గేట్లు ఉన్నాయో లేదో కూడా తెలియకుండా ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేశారు అంటున్నారు, ఏం చెప్తారు?
అది దాని దగ్గరకు వస్తా, అయ్యా దాని దగ్గరకు వస్తా. అది ఇంకా మీరు ఇంకా థర్డ్ క్లాస్ లోకి వెళ్ళిపోతున్నాం, ఫస్ట్ క్లాస్ మాట్లాడుకోవాలి ఇప్పుడు మనం.
చెప్పండి చెప్పండి.
మీరు ముందు ఇంత Technology అంటారు, పొద్దున్న లేస్తే AI అంటారు, ఫోన్లు అంటారు, శాటిలైట్ అంటారు, మీరు ఎందుకు వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించలేకపోయారు?
okay ఓకే రైట్.
ఖాళీ చేయించకపోవడం వల్ల కదా మునిగిపోయి వాళ్ళ చాలా ఎంతో మంది చనిపోయారు. అందులోంచి శవం, ఒక మహిళ శవం అయితే ఇంట్లోంచి బయటకు తీసుకురాక ఇంట్లోనే పెట్టి ఆ ఇంట్లోనే పడుకున్నారు. ఇవాళ బయటికి ఆ తోపుడు బండి మీద తీసుకొచ్చిన కార్యక్రమం జరిగింది. ఇవాళ ఎందుకు మీరు అలర్ట్ చేసే ప్రజల్ని వాళ్ళకి వాళ్ళు మీరేం చేయాల్సిన అవసరం లేదు, అలర్ట్ చేస్తే చాలు.
నారాయణమూర్తి గారు, మీరు చాలా సీనియర్ కాదు పార్టీ అధికార ప్రతినిధి.
రెండోది
నేను ఒక ప్రశ్న అడిగా, మీరు ఆ ప్రశ్న తప్ప మిగతా నేను అడిగిన ప్రశ్న ఈ ఆక్రమణలకు వ్యతిరేకంగా గట్టిగా ఏదైనా ప్రయత్నం అది మీరు కూడా చేయొచ్చు, ప్రభుత్వం చేయొచ్చు.
మనం సార్ అదే అక్కడికి వస్తున్నా.
ఆ మాటకి నాకు ఆన్సర్ చెప్పండి సార్.
ఇప్పుడు అప్పుడు ఆ రోజు అక్కడ ఇట్లా నదీ ప్రవాహ ప్రాంతాల్లో కట్టేసి ఉంటున్నారు, ఎవరెవరో ఉంటున్నారు అని పక్కన పెడితే స్వయానా ముఖ్యమంత్రి గారే ఉన్నారు 14-19లో, ఆయన చూసి మిగతా వాళ్ళు కూడా ఉంటున్నారు అని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తే పూర్తిగా ఆపేసి దాన్ని రాద్ధాంతం చేసి 4 స్తంభాలు అది ప్రజావేదిక అనేది, ఆ తర్వాత ఈ ఇల్లు ఉంటది, దాన్ని చేసే ప్రయత్నం మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు రాద్ధాంతం చేసి కోర్టుకు వెళ్ళి కోర్టులు కూడా ఎలా ఇచ్చే తెలియదు, స్టే ఇచ్చి మొత్తం ఎవరు కూడా అక్కడి నుంచి కదలకుండా అట్లా ఆక్రమించేసుకొని దాంట్లోనే స్వయాన ముఖ్యమంత్రి గారు ఉంటే ఈ రోజు అందుకు ఆ ఇంట్లో ఉండలేదైనా?
మీరు అక్కడికి రావడానికి చాలా టైం పడుతుంది అది. ఓకే ఓకే ఓకే.
నిజంగా మీరు ఉండగలిగే ప్లేస్ లోనే ఉండుంటే ఆ ఇంట్లో మీరు బయటకు ఎందుకు ఉంటున్నారు? మీరు ఇంట్లో ఎందుకు వెళ్ళట్లేదు? ఇంటి నిండా మొత్తం పాములు, మొత్తం నీళ్లు, అన్ని జల సర్వాసులు అన్నీ ఉన్నాయి ఇవాళ.
ఏది ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు గారు ఉంటున్న ఇంట్లో
ఎందుకు మీరు బయటకు వచ్చారు? ఇంట్లో ఎస్ కొండ చిలువ కూడా దాంట్లోకి వెళ్ళింది, మీరు కనుక్కోండి. నేను చెప్తున్నాను కదా,
ఏమన్నా నాకు విజువల్స్ ఎక్కడ రాలేదు.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక ముఖ్యమంత్రి ఆదర్శప్రాయంగా కష్టపడుతున్నా అంటే కష్టపడుతున్నాడు.
Right, okay, right right,
ఆయన రాత్రి 2 గంటలకు వెళ్తున్నాడు, మొత్తం తిరుగుతూనే ఉంటున్నాడు, Rest తీసుకోవట్లేదు.
okay okay. పోలేండి, మీరు కష్టపడుతున్నారని ఒప్పుకున్నారు, సంతోషం.
కానీ రెస్ట్ తీసుకోకపోవడం వల్ల ఉపయోగం ఉండదు.
రైట్ సార్, మళ్ళీ యా నారాయణమూర్తి గారు, ఓకే రైట్, డిబేట్.
నేను ఏమంటానంటే ఉపయోగపడేటట్టు చేయాలి కదా పబ్లిక్.